Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం ఇంతకుముందు నేను ఒక ఆయిల్ గురించి నేను చెప్పడం అనేది జరిగింది. అది penile strong oil అనేది. దాని యొక్క రివ్యూస్ కూడా చూశాను నేను. ఈ penile strong oil reviews చాలా అద్భుతంగా చాలా మంది కూడా మంచి ఫలితాన్ని అందిస్తున్నాయని చెప్పడం జరిగింది. చాలా మంది కూడా దీన్ని బుక్ చేసుకున్నారు, తెప్పించుకున్నారు, వాడుతున్నారు. కొంతమంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. ఏంటి ఆ డౌట్స్, వాటి అసలు ఏంటి అది అనేది నేను చెప్తాను. ఇది పర్మనెంట్ సొల్యూషన్ అని అడుగుతున్నారు. ఇది పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం కాదు, నేను ముందే చెప్తున్నాను. ఇది మీకు అంగం మెత్తగా ఉన్నప్పుడు మీకు కొంతవరకు అంగాన్ని ఎనర్జీ ఇవ్వడానికి, బలాన్ని ఇవ్వడానికి, కొంచెం స్ట్రాంగ్నెస్ పెంచడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. అండ్ మీ బాడీ పరంగా మీరు పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే అది మీకు ఆటోమేటిక్గా రికవరీ అయిపోతుంది. ఇక రెండవది, దీన్ని రాసుకోవడం వల్ల అంగం మీద ఉన్నటువంటి నరాలకి ఏమైనా ఇబ్బంది అని, ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సమస్యలు రావు. నరాలలో ఉన్నటువంటి బలాన్ని పెంచడానికి, వాటి యొక్క బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది, అంతే. ఇంకా మూడవది, దీన్ని రాసుకున్న తర్వాత మనము కలవాలా, కలవకపోయినా ఏం కాదా, కలిస్తే స్త్రీలకు ఏమన్నా అవుతుందా? దీన్ని అప్లై చేసుకున్న తర్వాత మీరు కలవాలి అనుకున్నప్పుడు మాత్రమే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకొని కలవకపోతే దాని ఎఫెక్ట్ పెద్దగా చూపించకపోవచ్చు. ఇక రెండవది, కలవడానికి హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే దీన్ని యూజ్ చేసుకోవాలి. పావు గంట వచ్చి హాఫ్ అన్ అవర్ ముందు మాత్రమే యూజ్ చేయాలి. అది అప్లై చేసుకున్నాక స్త్రీతో నేరుగా కలిసినా వాళ్ళకి ఎలాంటి సమస్యలు రావు, మీకు కూడా ఎలాంటి సమస్యలు రావు. ఓకేనా? కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు కొంత డౌన్ అవ్వకుండా వాళ్ళ దగ్గర ఇంప్రెస్ చేయడం కోసం కొంత స్ట్రాంగ్నెస్ ని యాడ్ చేయడం కోసం మాత్రమే ఈ ఆయిల్ వాడుకోవాలి. ఈ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అంతేకాని ఇదేదో రాస్తే వయాగ్రాల్లాగా గంటలు గంటలు నిలబడుతుందని, గట్టిగా ఉంటుందని, వంగదని ఇలాంటి ఆలోచనలు మాత్రం పెట్టుకోకండి. ఇది ఒక సపోర్ట్ మాత్రమే, ఒక సప్లిమెంట్ లాగా ఒక సపోర్ట్ మాత్రమే, వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి, ఓకేనా? చాలా మంది కూడా ఆర్డర్ చేసుకొని తెప్పించుకున్నారు. మీకు కూడా ఈ ఆయిల్ కావాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. జస్ట్ ఒకవేళ మీకు ఫోన్ కలవనట్లయితే కనుక వాట్సాప్లో I want send the penile strong oil అని పెట్టేసేయండి. దాంతోపాటు మీ ఫుల్ Address కూడా పెట్టండి. మీ Address పెట్టినట్లయితే దానికి మా అకౌంట్ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. దీని కాస్ట్ 2 బాటిల్స్ కి ఇప్పుడు 1500 రూపీస్ కి ఇస్తున్నాం. 2 బాటిల్స్ 1500 రూపీస్ కి అందిస్తున్నాము. చాలా మంది కూడా తెప్పించుకున్నారు, చాలా మంది కూడా వాడుతున్నారు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే లేవు ఇప్పటి వరకు. చాలా వరకు కూడా రిజల్ట్ ఉందని కూడా చాలా మంది చెప్పడం జరిగింది. అయితే నేను చెప్పిన విధంగా అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మీకు కావాలనుకుంటే మీ Address పెట్టండి, మీ అకౌంట్ డీటెయిల్స్ పంపిస్తాము. దానికి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఆ స్క్రీన్ షాట్ కనుక నాకు పెట్టినట్లయితే తప్పకుండా మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ ని అందించే బాధ్యత మాదే. మీకు మెడిసిన్ అందేదాకా కూడా పూర్తి బాధ్యత మేమే తీసుకుంటాము. అది అందిన తర్వాత కూడా మీకు ఎలా వాడాలి ఏంటి అన్ని కూడా మేము సజెస్ట్ చేస్తాము. సింపుల్, ఒక 6 to 7 drops అంగం మీద వేసి మంచిగా మసాజ్ చేసుకోవడం ఒక 5 నిమిషాలు అంతే, వేరే ఏమీ ఉండదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకసారి వాడి చూడండి, మీకు నచ్చితే పర్చేస్ చేయండి. దీన్ని ఎన్ని రోజులు వాడుకున్నా ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. ఓకే, సో ఆర్డర్ కోసమే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. లేని పరిస్థితిలో, మీరు రాలేని పరిస్థితుల్లో కొరియర్ ద్వారా కూడా మీరు మెడిసిన్ తెప్పించుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు అనేక రకాల సమస్యలకు హెవీ డోసులు వాడుతున్న వాళ్ళకు కూడా దీన్ని మేము ఉచితంగా కూడా అందించడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు ఒక కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.